Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వాయిస్ ఓవర్ లేకుండా ఇంకా డైరెక్ట్గా మాట్లాడుకుంటూ అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా పాప కోసము అని చెప్పి meeshoలో రెండు చైన్స్ అయితే బుక్ చేసి ఉంటే, అయితే అంతకుముందుకు meeshoలో ఏదైనా బుక్ చేయాలంటే కొంచెం భయం అవుతుండే అనమాట. ఎందుకు అంటే ఏమైనా చైన్స్ వస్తే కరెక్ట్ కలర్ రాకపోతుండే, ఏదో బెదురు పెట్టిన కలర్ అట్లా అట్లా వస్తుండే అనమాట. మళ్ళీ మధ్య మధ్యలో ఇట్లా కొండీలు ఉంటాయి కదా, ఆడ ఇరిగిపోయి మరీ వస్తుండే. అట్లా అని చెప్పి ఇంకా meeshoలో ఏది కూడా తీసుకోవద్దు అన్నట్టుగానైతే అనుకొని చాలా రోజుల తర్వాత మొన్న రీసెంట్గానైతే దసరా పండుగ అప్పుడు షాపింగ్ చేసిన అని చెప్పిన కదా మీకు. ఇంకా అవి తీసుకున్నప్పటి నుంచి అవి మంచిగా రావడంతో కొంచెం మంచిగా అనిపించింది. పర్లేదు meeshoలో అన్నీ ఉండేవి, కొన్ని మాత్రమే అట్లా ఉంటాయి అని చెప్పి అయితే అనిపించి మళ్ళీ మా పాప కోసం అని చెప్పి రెండు చైన్స్ అయితే ఆర్డర్ చేసి ఉంటాను అనమాట. ఈ చైన్స్ కూడా మొన్న మా పాప బర్త్డే అయితే అయింది కదా, బర్త్డే అయినప్పుడు ఇంకా ఆమె కోసము అని చెప్పి ఇవి బర్త్డే కోసము అని చెప్పి బుక్ చేస్తే ఆ రోజు మాత్రం రాలేదు, ముందు రోజు కూడా రాలేదు. ఇంకా బర్త్డే అయిపోయిన తర్వాతనైతే వచ్చినాయి అనమాట. సరే అని చెప్పి ఇంకా ఆమెకైతే ఏమీ చెప్పలేదు, ఇట్లా నీకు చైన్స్ బుక్ చేసిన అని చెప్పి. ఆమెకు ఇంకా చెప్పకుండా తీసుకొని ఇంకా ఆ రోజు వరకు వస్తుందేమో ఆమెకు గిఫ్ట్ ఇద్దాం అనుకుంటే, కాకపోతే ఆ రోజు రాలేదు కాబట్టి ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా ఓపెన్ చేసేద్దాము. నాకు రెండు చైన్స్ కలిపి ఎంతకు వచ్చినాయి అంటే టూ హండ్రెడ్కి వచ్చినాయి. మీకు ఇక్కడ కనిపించకపోవచ్చు, టూ హండ్రెడ్కి వచ్చినాయి. ఇవైతే ఇంకా ఓపెన్ చేసేద్దాము, ఓకేనా. ఇది బుక్ చేయడం అయితే నేను ఇంకా మా ఆయన వాళ్ళ ఆఫీస్కే ఇంకా అడ్రస్ అయితే పెట్టిన ఉంటాను అనమాట. ఎందుకంటే ఆయననే తీసుకుంటాడు అని చెప్పి. ఇక్కడ మనం కొత్త ప్లేస్కి వచ్చినాం కదా, ఏ అడ్రస్ పెట్టాలో అర్థం కాలేదు, అట్లా అని చెప్పి వాళ్ళ ఆఫీస్కే పెట్టేసి ఉంటే. బాబు సీజర్ తీసుకురాపో, సీజర్ సీజర్ తీసుకురాపో. వద్దు తీగ వచ్చేసింది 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 వచ్చేసింది. ఈ బాక్స్ ఇచ్చారనమాట, చూద్దాం. ఫోర్ నైంటీ నైనా? ఫోర్ నైంటీ నైన్ కాదు, దీనిపైన ఫోర్ నైంటీ నైన్ ఉంది కానీ ఫోర్ నైంటీ నైన్ కాదు నాకు వచ్చింది, ఓన్లీ టూ ఫిఫ్టీకి వచ్చినాయి. టూ ఫిఫ్టీకి రెండు చైన్స్ వచ్చినాయి. మరి అందులోనైతే బాగా కనిపించినాయి. మరి ఇప్పుడు ఎట్లుంటాయో చూద్దాము.
మీను మీను మీను
పిల్లలకైనా మనకైనా ఎవరికైనా కానీ కూడా బాగుంటాయి అన్నమాట ఈ చైన్స్ అయితే. ఎట్లా ఓపెన్ చేయాలి ఇది బాబో? ఇది ఎట్లా వచ్చింది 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 వచ్చింది.
వచ్చింది వచ్చింది.
బాక్స్ మాత్రం ఎంత నీట్గా ప్యాకింగ్ చేసిర్రు. ఇగో ఇది ఒక చిన్న బాక్స్, ఇందులో ఒక బాక్స్. చూడండి ఎంత బాగుందో.
టట్టడాయిన్ మీకు ఇట్లా కనిపించకపోవచ్చు, కానీ పైనుంచి చూస్తేనే అర్థమవుతుంది. నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూస్తే మీకు అర్థమైపోవచ్చు ఇవి ఎట్లున్నాయి అన్నది. కొన్ని కొన్ని ఎందుకో మనం meesho లో బుక్ చేస్తే అంత మంచిగా రావు క్వాలిటీ అయితే. ఇవైతే పర్లేదు అన్నట్టుగా అనిపిస్తుంది. అది ఆడబెట్టు, ఓపెన్ చేసి తర్వాత చూపిద్దాం. ఇది ఒక చైన్ అన్నమాట. పాప కోసం అని చెప్పే బుక్ చేసుకుని ఉంటే ఆమెకు కొంచెం మనమైనా వేసుకోవచ్చు. అర్రే చైన్ ఊడిపోయింది, కొంచెం ఊసిపోయింది. ఒక గిసొంటియే వస్తాయి అన్నీ, గిసొంటియే వస్తాయి, చూసుకొని మరీ తీసుకోవాలి. అందుకే ఒకవేళ గిసొంటివి వచ్చినా కానీ కూడా మనం మళ్ళీ మనం ఊకోం కదా, రిపేర్ చేస్తాం, మళ్ళీ అతికించుకుంటాం. మరీ ఇరిగిపోయి వస్తే ఆహా లేదు ఎక్స్ట్రా ఇచ్చిండు, సారీ సారీ ఇదంతా బాగానే ఉంది, ఎక్స్ట్రా ఇచ్చిండు అది. ఇంకో చైన్ ఇది అన్నమాట. చైన్ అయితే ఇది. ఇక చూడరు ఎంత మంచిగా ఉందో, బాగుంది కదా. మనకైనా కానీ కూడా బాగుంటుంది. నేను వేసుకొని చూపిస్తా ఇప్పుడు. నాకైతే బాగా నచ్చింది. మనకు సింపుల్గా బాగుంటుంది, ఎక్కువ హెవీగా వేసుకోకుండా నార్మల్గా ఎక్కడ ఏడికైనా ఊరికైనా పోయినప్పుడు సింపుల్గా పోవాలనుకున్నప్పుడు బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో లుక్ అయితే. ఇక్కడ మోతీస్ వచ్చినాయి కదా, మోతీస్ కూడా చాలా నీట్గా ఇచ్చిండు. అరే సప్పుడు ఇయ్యకు, ఇది కొంచెం ఎక్స్ట్రా ఇచ్చిండు, ఊసిపోలేదు. నేను తప్పుగా అపార్థం చేసుకున్నా, ఇదైతే ఊసిపోలేదు, ఎక్స్ట్రా ఇచ్చిండు అనమాట. ఇక్కడ కమ్మలు కూడా పర్లేదు, క్వాలిటీ అయితే మంచిగా ఉన్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కే. అసలు ఏమొస్తున్నాయి చెప్పండి ఈ రోజులలో అయితే ఏం వస్తలేవు టూ ఫిఫ్టీ రూపీస్కి బయట తీసుకుంటే షాప్లలో అయితే. హెయిర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, ఇట్లా పెట్టుకోవాలన్నమాట. రెండు బాగున్నాయి, రెండు సేమ్. అంటే ఎక్కువ డార్క్ కలర్ కాకుండా మనకు ఏవైతే ఏ కలర్ వస్తే చూడ్డానికి బాగుంటుంది అంటే, మరీ గోల్డ్ అని కాదు కానీ బెదురు పెట్టిన బెదురు పెట్టినట్టయితే ఉండొద్దు అస్సలు. దూరంకి వెళ్ళి చూసేటోళ్ళకు కొంచెం మంచిగా అనిపించాలి అంతే. చూడండి ఎక్కువ డార్క్ లేదు, ఎక్కువ లైట్ లేదు, బాగుంది. ఈ మోతీస్ కూడా బాగున్నాయి. ఇక్కడ వచ్చినాయి కదా ఇవి మెరూన్ కలర్ పూసలు, ఈ పూసలు కూడా చాలా నీట్గా వచ్చినాయి అనమాట. పర్లేదు బాగుంది, ఫైవ్ స్టార్ ఇవ్వచ్చు. ఓకేనా, ఇదైతే సూపర్. ఇంకా నెక్స్ట్ చూపిస్తా. ఆగు బాబా బాబా ఆగు ఆగు. దీంట్లో ఇంకేమో కూడా వచ్చింది. ఫైవ్ స్టార్ meesho ఈ బాక్స్లో వచ్చింది. వచ్చింది.
వచ్చింది.
వచ్చింది ఉండు. ఇది నెక్స్ట్ వన్, ఇది చూద్దాం ఎట్లుందో.
ఇగో.
నెక్స్ట్ వన్, వావ్, ఇది కూడా బాగుంది. ఇది కూడా కలర్ ఫస్ట్ నేను meesho ఏదైనా బుక్ చేస్తే కలర్ ఎట్లొచ్చింది అని చూసుకుంటా. ఎందుకంటే చాలామంది అంటే ఇక తీసుకున్నప్పుడు కింద ఫొటోస్ వీడియోస్ ఆగాక అవి చూసే తీసుకుంటాం కదా, కలర్ ఎట్లొచ్చింది అని చెప్పి తీసుకుంటాను అనమాట. ఫస్ట్ అవి సెర్చ్ చేస్తాను నేను. ఏదైనా నచ్చింది అంటే ఎంబటినే ఆర్డర్ చేయ. ఫస్ట్ కింద ఏవైతే ఉన్నాయో అవి సెర్చ్ చేసిన తర్వాతనే తీసుకుంటాను అనమాట. చూడండి, దీనికి దీనికి దగ్గర దగ్గర ఉందన్నమాట మనకు, సేమ్ టు సేమ్ అర్థమైపోయి ఉండొచ్చు మీకు. ఇదేమో మన పిల్లలకి వేయొచ్చు, ఇది మనం వేసుకోవచ్చు, లేదు ఎట్లనైనా వేసుకోవచ్చు.
మమ్మీ మమ్మీ మమ్మీ
కాకపోతే ఇవి రెండు దగ్గర దగ్గర ఉన్నాయన్నమాట. దీనికి మోతీస్ వచ్చినాయి, దీనికి ఇదే స్టెప్స్ వచ్చినాయి చూడండి.
ఇగో దొరికింది. ఇగో తెచ్చొచ్చింది.
సరే వచ్చిందా?
ఇగో
కమ్మలు కూడా వచ్చినాయి అందులో.
వచ్చింది.
దీనికి కూడా ఈ హెయిర్ రింగ్స్ సేమ్ అట్లనే వచ్చినాయి, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఇచ్చిండు. దగ్గర దగ్గర రెండు కూడా సేమ్ ఉన్నాయి. ఆగాగు సౌండ్ చేయకు. ఇక చూడండి, ఇంతకుముందు చూపించిన హెయిర్ రింగ్స్ ఓన్లీ ఇది మాత్రమే పైన ఇచ్చిండు. ఇది మెరూన్ కలర్ ఇయ్యలేదు కదా, దీనికి మెరూన్ కలర్ పైన ఇచ్చిండు అనమాట.
డాడీ.
ఇట్లా దీనికి ఇవి దీనికైనా బాగానే ఉంటాయి, అవి ఇవి వీటిపైనకైనా పెట్టుకోవచ్చు, ఇవి వీటిపైనకైనా కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎట్లా నచ్చితే అట్లా పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ చైన్కి ఈ చైన్ రెండు రెండు కూడా ఒకటే సెట్ అన్నట్టుగా మ్యాచింగ్ ఇచ్చారనమాట.
Maria.
చూడండి, నేను ఏ మాత్రం లేట్ చేయకుండా టూ ఫిఫ్టీ రూపీస్ అంటే పర్లేదు కదా అన్నట్టుగా అనిపించింది. కింద ఫొటోస్ వీడియోస్ కూడా చూసి ఉంటాను అనమాట. క్వాలిటీ విషయంలోనైతే పర్లేదు బాగుంది కదా అని చెప్పి రెండు కూడా తీసేసుకున్నా. చూడండి, ఇది కూడా ఇట్లా వేసుకోవచ్చు, చూపిస్తా. దీనిపైనకి వేసుకుంటున్నా, కాకపోతే దీనికి తాడు ఇచ్చిండు, చైన్ ఇవ్వలేదు. ఇవి రెండు వేసుకుంటే చండాలంగా ఉంటుందేమో,
ఇగో దొడ్డు మమ్మీ దొడ్డు ఉంది.
ఒకటేసారి రెండు వేసుకుంటే. సరే ఆగు.
దొడ్డు ఉంది. దొడ్డు ఉంది.
సరే ఉండు బెట్ట, ఇది పెట్టుకుంటున్నా. ఇది తీసేయడం బెటర్, రాలేను.
ఉంది. ఇగో దొడ్డు ఉంది.
ఏముంది, గొలుసు కాదు కమ్మలవి,
కానము
కమ్మలు
ఉంది.
కమ్మలు.
ఉంది.
చూడండి ఎంత బాగుందో. మనకు సింపుల్గా ఎటైనా పోయినప్పుడు వేసుకోవడానికి ఇదైతే సింపుల్ అనే అనాల్సిన అవసరం లేదు, మీకు చూస్తేనే మీకే అర్థమవుతుంది ఎంత బాగుంది లుక్ అని చెప్పి.
చూడు చూడు
అయితే ఇది దేనిపైనకైనా కూడా ఏదైనా ఫంక్షన్స్కైనా కూడా వేసుకోవచ్చు.
బెడ్.
ఇదైతే సింపుల్గా వేసుకోవాలనుకుంటే ఇది బాగుంటుంది, పిల్లలకైనా మనకైనా ఎవరికైనా కూడా బాగుంటుంది అనమాట.
అయ్యో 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 అయ్యో.
ఇదైతే దీనికి కొంచెం ఎక్స్ట్రా ఇచ్చిండు కదా, అది పెట్టేసుకొని ఇట్లా పెట్టుకుంటే బాగుంటుందేమో కదా. ఎక్స్ట్రా అది పెట్టుకుంటే ఇట్లా కొంచెం పై కిందికి వస్తుందేమో, బాగుంటుందా? బాగుంటుందా?
ఇది వేసుకుంటేనే ఎక్స్ట్రా ఏది లేకుండా సింపుల్గా వేసుకుంటేనే బాగుంటుంది. చిన్నగా ఇట్లా ఇక్కడ వరకు వస్తేనే బాగుంటుంది. ఇది మరీ సన్నగా ఉంది కదా, ఇంత కిందికి దిగితే బాగుంటుంది కదా. ఓకేనా? చూసిర్రు కదా ప్రోడక్ట్స్ అయితే ఎంత బాగున్నాయో. క్వాలిటీ విషయంలో కూడా నంబర్ వన్ అనమాట. క్వాలిటీ అయితే పర్లేదు, అంతా కూడా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ కలర్స్ కూడా టిక్ కలర్స్ అయితే అస్సలు రాలేవు, నార్మల్ కలర్ వచ్చినాయి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే మాత్రం తీసేసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా? చాలామంది ఇది చూసిన తర్వాత కూడా కోడ్ అడుగుతారు. నేను కోడ్ ఖచ్చితంగా కామెంట్ బాక్స్లోనన్నా లేకపోతే ఇదే స్క్రీన్ షాట్, దీన్ని స్క్రీన్ షాట్ తీసి నేను మన వీడియోలో అంటే ఈ వీడియోలో ఎక్కడనో ఒక దాని ఖచ్చితంగా పెడతా. అది మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని కోడ్ చూసుకొని అప్పుడు లేట్ చేయకుండా మీరు కూడా బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి నాకు ఈ రెండు చైన్స్ అయితే వచ్చినాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
Bye bye.